हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. సో మన ఛానల్లో వచ్చేటప్పటికి ఇప్పుడు 3,11,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. సో దానికి అందరికీ thanks. So అదే కొద్దిగా ఇబ్బందిగా అవుతుంది. ఎందుకు ఇబ్బంది అవుతుందంటే, సో వేరే ఛానల్స్లో మీరు గమనిస్తే అక్కడ ఛానల్స్ ఫౌండర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఉండదు. మీరు ఏదైనా వీడియోస్ చూస్తే ఆ వీడియోకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్స్ ఉండవు. సో మన ఛానల్లో ఏంటంటే మన నెంబర్ ఎప్పుడు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. సో ఈ 3 లక్షల సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో దాంట్లో రోజుకి ఎంతమంది కాల్ చేస్తున్నారో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. వాళ్ళు ఏ ఏ రకాలుగా కాల్ చేస్తున్నారో కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దానివల్ల ఏంటంటే కొంతమంది కరెక్ట్గా కాల్స్ తీసుకోలేకపోతున్నాం, కొంతమందికి సరిగ్గా జవాబు చెప్పలేకపోతున్నాం, చిత్ర విచిత్రమైన క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. సో అలాంటప్పుడు కొద్ది బెజార్ అనేది వచ్చేస్తుంది. సో ఈ వీడియోలో మీ అందరికీ ఇంకో క్లారిటీ కూడా ఇస్తాను. సో మామూలుగా మనకు గొర్రెలు పొట్టేళ్ల పెంపకం చేసేటప్పుడు చేసే వాళ్ళ కోసంగా ట్రైనింగ్ క్లాసెస్ అనేది ఉన్నాయండి. అది స్టార్టింగ్ నుంచి ఉన్నాయి అవి. సో అప్పుడు 500 రూపాయలు ఛార్జ్ తీసుకునేవాళ్ళు ఒక వ్యక్తికి. వన్ డే ఒక రోజు క్లాస్ ఉంటుంది. సో మీలాగా ఒక 20 మంది, 30 మంది, 50 మంది ఒక క్లాస్కి అటెండ్ అవుతారు ఒక నెలకి. సో అలా చేసేటప్పుడు వేరే వాళ్ళు, నేను ఒక వ్యక్తికి మీరు ఎప్పుడైనా కాల్ చేయవచ్చు, నేను ఆ డేట్లో ఉన్నానంటే చెప్తాను. ఆ ఒక వ్యక్తికి నేను 2500 రూపాయలు తీసుకునేవాడిని. అది మీరు గంట ఉంటారా, 2 గంటలు ఉంటారా, ఒక రోజంతా ఉంటారా, అది మీ ఇష్టం. సో ఆ మీ ఒక్కరితో కలిసి ఈ ఫార్మింగ్కి సంబంధించి పొట్టేళ్ల పెంపకంలో ఎలాంటి గడ్డలు వేసుకోవాలా, ఏంటి దాంట్లో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు ఇవ్వడానికి కన్సల్టింగ్ అంటాం మనం. సో 2500 అని తీసుకునేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్గా 5000 అనేది నేను తీసుకుంటున్నాను, 1500 అనేది వేరే వాళ్ళు ఒకరోజు ట్రైనింగ్ క్లాసెస్ అనేది తీసుకుంటున్నారు. సో అలా మీరు నన్ను కలవగలిగితే, మీరు పొట్టేళ్ల ఫామ్ పెట్టాలనుకుంటున్నాను, మీకు ఏ రకమైన గడ్డి కావాలా, ఎలాంటి పిల్లలు కొనాలా, సో వీటికి కావాల్సిన ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేది నేను మీకు ఇస్తాను. కాంటాక్ట్ నెంబర్లతో సహా మీకు అన్నీ ఇచ్చి పంపిస్తాను. ప్రతి ఒక్క డీటెయిల్స్ ఏదైనా మీరు మైండ్లో ఉంటే అడగొచ్చు, దానికి సంబంధించిన ఆన్సర్ జవాబు అనేది నేను ఇస్తాను మీకు. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మనం TMR గురించి మాట్లాడుకోబోతున్నాం. తంబెల్లో మీరు చూసినట్టుగా నెలకి 6 కేజీలు పెరుగుతూ ఉంది TMR దానాతో, పచ్చిగడ్డి ఎండుమెత్త ఏం లేకుండా అనేది. సో దీనికి సంబంధించి కొన్ని వందలు వేల కాల్స్ వస్తున్నాయన్న తక్కువే. సో వీళ్ళకి నేను ప్రత్యేకంగా ఒక్కొక్కటి విడదీసి చెప్పాలంటే అది అయ్యే కష్టం పని కాదు, కష్టం అది. సో అందుకనేసి నేను ఈ వీడియోలో క్లీన్గా చెప్తాను, ఎలా చేయాలో నేను చెప్తాను. కొన్ని విషయాలు మీరు నన్ను కలిస్తేనే నేను చెప్తాను, లేదంటే మీరు ఒక పెన్ను పేపర్ తీసుకునేసి అది మీరు సొంతంగా తెలుసుకోవాల్సిన విషయాలు. అంటే నేను కలిస్తేనే చెప్తాను అంటే అవి కూడా నేను చెప్పలేను అన్నమాట. అంత మాత్రం కూడా ఆలోచన లేకుండా, అంత మాత్రం కూడా లెక్కలు వేసుకోకుండా అసలు మీరు ఇలాంటి పనులు చేయాల్సిన అవసరమే లేదు పొట్టేళ్ల పెంపకంలో, గొర్రెల పెంపకంలో, మేకలు కానీ ఏదైనా. సో అది నేను చెప్పబోయే రీజన్ అనమాట. సో ఇది ఈ రోజు నుంచి కాదు, ఛానల్ 2018 నుంచి కూడా ఈ ప్రాసెస్ జరుగుతుంది. ఈ రోజు ముందుకు వచ్చి ఎందుకు మాట్లాడుతున్నా అంటే కొన్ని కామెంట్స్ చదివాను నేను, అలాగే కొన్ని కాల్స్ విన్నాను, వాట్సాప్లో మెసేజ్ చూసాను. అందుకోసంగా ఇది ఓపెన్గా చెప్పాల్సి వస్తుంది. మీరు నన్ను కలవాలంటే రాండి, 5,000 రూపాయలు ఛార్జ్ అవుతుంది. అది ఒక రోజా, ఒక గంట, అరగంట అనేది మీ ఇష్టం అది. సో కూర్చునేసి మీ డౌట్లు ఏమున్నాయో, మీరు ఏం చేయాలనుకుంటున్నారో, అది వర్కౌట్ అవుతుందా అవ్వదా, మీకు ఏమేమి కాంటాక్ట్స్ కావాలా, ఎవరు అడ్రస్లు కావాలా, మొత్తం నేను మీకు ఇచ్చి పంపిస్తాను. సో అర్థమైంది అనుకుంటాను. ఒక్కసారి నా ప్లేస్లో ఉండి ఆలోచించండి. మీరు అవతల పక్క నుంచి మీరు ఫోన్లు చేసి ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారంటే ఆ క్వశ్చన్కి అసలు ఏం చెప్పలేము, అలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు. మీరు క్వశ్చన్ చేసేటప్పుడు అది ఇంట్రెస్ట్గా ఉంటే దాని మీద నేను గంట అయినా మాట్లాడతాను. అలాంటి క్వశ్చన్ ఏదైనా ఉంటే పర్వాలేదు. సో ఆ క్వశ్చన్స్ నేను మీకు చెప్పలేను, అది అలాంటివి ఉన్నాయన్నమాట. సో ఇది నా వర్షన్లో. ఇంకా TMR గురించి మాట్లాడుకుందాం మనం. సో TMR గురించి కొన్ని రోజులుగా ఒక 1000 కాల్స్ అయినా వచ్చి ఉంటాయి. వాళ్ళు ఏం అడుగుతున్నారంటే మెయిన్గా మొదటిది వచ్చేసి పూర్తిగా TMR మేతతోటి మనం గొర్రె పొట్టేళ్ళ పెంపకం చేయవచ్చా చేయలేమా అనేది ఒకటి. సో అదొకటి అయిన తర్వాత రెండోది వచ్చేసి ఏంటంటే ఒక జీవానికి మనం ఎంత రోజుకు ఇవ్వాలా, అది ఎలా ఇవ్వాలా అనేది రెండోది. సో దీంట్లో వర్కౌట్ అవుతుందా వర్కౌట్ అవ్వటం లేదా అనేది ఒకటి. సో ఇలాగా ఒక TMR మీదే డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అనేటివి అడిగి ఉన్నారు. వాటిని ఒక్కొక్కటిగా నేను చెప్పడానికి ట్రై చేస్తాను. నేను మర్చిపోయింటే మీరు కామెంట్లో చేయండి, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం. సో మొదటగా ఈ TMR మేత అనేది మనకు 14 రకాలుగా, ఈ ఫోటో మీరు ఏదైతే చూస్తున్నారో 14 రకాలు కలిగిన దాణాలు అనేటివి దీంట్లో కలిసి వస్తున్నాయన్నమాట. సో అందువల్ల ఏంటంటే దీంట్లో మినరల్ నుంచి ప్రతి ఒక్క ప్రోటీన్స్ దాంట్లో అందుబాటులో ఉంది. అందువల్ల ఇది మనకు చెప్పుకున్నట్టుగా 6 కేజీలు 7 కేజీలు అనేది నెలకు పెరుగుతూ ఉంది. సో ఇంకొక విషయం ఏంటంటే ఈ TMR అనేది ఏదో ఒక జాతి కోసంగా తయారు చేసింది కాదు. అంటే నెల్లూరు జుడిపి కోసమో, మార్చల్లా కోసమో, లేదా సింధనూరు కోసమో, ఎర్రపొట్టల కోసమో తయారు చేసింది కాదు. గొర్రె జాతికి మేక జాతికి సంబంధించి తయారు చేసింది. అది మేక అంటే ఏ మేకలైనా వస్తాయి, గొర్రె అంటే ఏ గొర్రె అయినా వస్తుంది ఇంకా దాంట్లో. సో ఇంకా బెస్ట్ రిజల్ట్స్ నేను 200% గ్యారంటీగా చెప్పేది ఏంటంటే ఈ ఆవులు గేదెలు ఎవరైతే చేస్తున్నారో వాళ్లకు దానా ఖర్చు తగ్గడం కానివ్వండి, పాలల్లో శాతం పెరగడం కానీ, రైతుకు ఒక రూపాయి ఆదాయం కలగడం కానివ్వండి, 200% దీంట్లో ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్స్ ఉంది TMR వల్ల. సో దానికి సంబంధించిన ఒక వీడియో కూడా రీసెంట్గా మీరు చూశారు. వేరే ఛానల్స్లో ఆయన్ని ఇంటర్వ్యూ చేస్తే అక్కడ నా పేరు ALIKHAN అనేసి ఆయన ఆ వీడియోలో చెప్పి ఈ TMR దానా గురించి చెప్పున్నారు. ఎందుకు చెప్పారంటే నేను చూసిన ఫార్మ్స్ అలా సక్సెస్లో ఉన్నాయి, అలా బెస్ట్గా రిజల్ట్స్ వచ్చాయి. అది నేను ఆయనకి క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అది ఆయన అదే ఫార్ములా యూజ్ చేయడం వల్ల ఆయనకి ఆ గ్రోత్ ఆ పాలల శాతం, ఆ దానా ఖర్చు అంతా కనిపించింది కాబట్టి ఆయన కూడా నమ్మకంగా అలా మీలాంటి వాళ్ళకు చెప్పడం జరిగింది. సో అక్కడికి ఆవులకు గేదెలకు అయితే బెస్ట్ రిజల్ట్స్ అనేది ఉంది. సో ఇంకా గొర్రె పొట్టేళ్ళు చేయవచ్చా చేయకూడదా అంటే ఖచ్చితంగా చేయవచ్చండి. పచ్చిగడ్డి, ఎండుగడ్డి, వేరే దానా ఏం లేకుండా ఒక TMR bag 25 కేజీల బస్తా వస్తుంది. అది ఓపెన్ చేసి పొట్టేళ్లకు ఉదయం సాయంత్రం ఇచ్చుకునేసి ఓన్లీ నీళ్లు పెట్టుకునేసి పొట్టేళ్ల పెంపకం అనేది ఖచ్చితంగా చేయవచ్చు. అది మనం చూసాం, చాలా బాగానే వచ్చిన జీవాలు బాగా గుర్తుపెట్టుకోండి. జీవాలు పొట్టేళ్ళు కానివ్వండి, గొర్రెలు కానివ్వండి, TMR వేసిన తర్వాత బయట ఏ ఫామ్లో మీరు చూసినా కానీ దానికంటే బెటర్ రిజల్ట్స్గా జీవాలు కనిపిస్తున్నాయి, హెల్దీగా ఉన్నాయి, చేయవచ్చు. ఇక్కడికి ఒకటైంది చేయాలా వద్దా అనేదానికి. సో రెండోది ఏంటంటే, సో TMR దానా ఎలా ఇవ్వాలా, ఎంత ఇవ్వాలా, ఎలా ఇవ్వాలా అనేది అది మీ ఇష్టం. రోజుకు 2 పూటలు ఇస్తారా, 3 పూటలు ఇస్తారా, 4 పూటలు ఇస్తారా అనేది మీ ఇష్టం ఇది. సో అది ఒకటి అయిపోయింది. సో ఎంత ఇవ్వాలా అనేది ఏంటంటే, సో కంపెనీ చెప్పుండే లెక్క ప్రకారం మనకు ఒక జీవానికి బాడీ లైవ్ వెయిట్లో, సో ఒక జీవం వచ్చేసి 10 కేజీలు ఉందంటే దాంట్లో 5%, అది ఎంత అనేది కూడా నన్ను అడిగితే అసలు అర్థమే లేదు దానికి. 100 కేజీలకు 5% ఎంత, 20 కేజీలకు 5% ఎంత, 15 కేజీలకు 5% ఎంత, అది మీరు లెక్కలు చూసుకోవాలి. సో ఒక 100 పొట్టేళ్ళు మన ఫామ్లో ఉన్నాయి, 100 పొట్టేళ్ళు కలిపేసి ఒక 500 కేజీలు ఉన్నాయి అనుకుందాం మనం. 100 పొట్టేళ్ళు వచ్చేసి 500 కేజీలు ఉన్నాయి అనుకుందాం. 500 కేజీలకి 5% అంటే ఎంత, ఈ రోజు 5% వేయాలన్నమాట. సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, వేసే వాళ్ళు చేయాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఈరోజు 500 కేజీలు ఉన్నాయి, ఒక్కొక్క పొట్టేళ్ళు యావరేజ్ మీదగా రోజుకు 1.5 150 గ్రాములు అనేది బరువు పెరుగుతుంది. అప్పుడు 100 పొట్టేళ్ళు 150 గ్రాములు పెరిగాయంటే ఎన్ని కేజీలు పెరిగినట్టు లెక్క. ఈరోజు మనం 500 పొట్టేళ్లకు 50 కేజీలు TMR వేసాం. అది TMR కానీ పచ్చిగడ్డి కానివ్వండి, ఇంకొకటి కానివ్వండి, ఏదైనా కానీ పొట్టేళ్ళు పెరిగే పద్ధతి ఇలాగే ఉంటుంది. ఒక పొట్టేళ్ళు రోజుకు 150 గ్రాములు పెరుగుతుంది, ఇంకో పొట్టేలు రోజుకు 100 గ్రాములు పెరుగుతుంది, ఇంకో పొట్టేలు వచ్చేటప్పటికి రోజుకు రకరకాలుగా పెరుగుతూ ఉంటాయి. దాంట్లో బెస్ట్ రిజల్ట్స్ నెల్లూరు జుడిపి నెలకు 4.5 కేజీలు అనేది పెరుగుతూ ఉంటుంది. ఈ TMR use చేయడం వల్ల సింధనూరు కానివ్వండి, ఎలగా కానివ్వండి, ఎర్ర పొట్టేలు కానివ్వండి, ఈ మార్చల్లా కానివ్వండి, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ 5 to 6 kgs, 5 నుంచి 6 కేజీల బరువు ఒక నెలకి పెరుగుతున్నాయి అనేది చూస్తున్నాం. సో మార్చల్లా పొట్టేళ్ళు, గుంటూరు పొట్టేళ్ళు అయితే చూడలేదు, సింధనూరు చూస్తున్నాం, ఎలగా చూస్తున్నాం, ఇంకో బ్రీడ్ చూస్తున్నాం, నెల్లూరు జుడిపి చూస్తున్నాం. ఈ రకంగా అన్ని కూడా మనకు నెలకి 6 కేజీలు పెరిగిన పొట్టేళ్ళు ఖచ్చితంగా మనం ఫామ్లో చూస్తున్నాం. సో ఇప్పుడు 500 పొట్టేళ్ళకి 500 కేజీలకి మనము 50 కేజీలు TMR మనం ఈ రోజు వేసాం. రేపు 500 కేజీల మీద ఒక 10 కేజీలైనా పెరిగి ఉంటుంది. ఈ 10 కేజీలకి 5% అంటే 50 గ్రాములు. రేపు 50 గ్రాములు పెంచి వేయాలి, 50 కేజీల 50 గ్రాములు వేయాలి. సో నెక్స్ట్ డే మళ్ళీ 50 కేజీల 100 గ్రాములు ఇవ్వాలి. సో అవతల రోజు 50 కేజీల 150 గ్రాములు. ఈ రకంగా పద్ధతి ప్రకారంగా ఒక్క TMR గురించి మాట్లాడటం లేదు నేను. మీరు పచ్చి గడ్డి వేసినా, ఎండు గడ్డి వేసినా, ఇంకొకటి చేసినా కానీ ఈ ఫార్ములా అనేది ఫాలో అవ్వాలా ఖచ్చితంగా. ఇది చాలా మంది ఫార్ములా ఫాలో అవ్వరు. సో ఈ పద్ధతిలో TMR కంటిన్యూగా వేసి సక్సెస్ అయిన వాళ్ళు చాలామందే ఉన్నారు. సో ఇలా చేస్తేనే ఈరోజు 500 కేజీలు వేశారు, రేపు ఎంత పెరుగుతుంది అది దానికి తగ్గట్టుగా మోతాదు పెంచుకోవాలా, నెక్స్ట్ డే ఇంకా కొద్ది పెంచుకోవాలా. ఇలాగా చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా బరువు అనేది పెరుగుతున్నాయి. ఆ 5 కేజీలు 6 కేజీలు ఏదైతే కంపెనీ వాళ్ళు చెప్తున్నారో పెరుగుతున్నాయి. నేను కూడా లైవ్లో చూశాను కాబట్టి నేను కూడా అంత ఖచ్చితంగా చెప్తున్నాను. సో ఇంకా ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, అది ఉదయం కొద్దిగా సాయంత్రం కొద్దిగా వేసుకుంటాం, నీళ్లు పెట్టేసుకుంటాం. ఆ నీళ్లు అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే ఫామ్లో. ఈ TMR తినడం వల్ల నీళ్లకు ఆటోమేటిక్గా వెళ్తున్నాయి, పొట్టేళ్ళు కానీ గొర్రెలు కానీ వెళ్ళి తాగేసి వస్తున్నాయి అవి. సో దానివల్ల రిజల్ట్స్ అనేది బాగా వస్తున్నాయి. ఎప్పుడైతే తిని నీళ్లు తాగి ఆరోగ్యంగా ఉంటుందో అప్పుడు బరువు అనేది బాగా పెరుగుతూ ఉంది. సో ఇక్కడ నేను ఏదో మర్చిపోయినట్టున్నాను సమ్ టాపిక్, సో అది కూడా మళ్ళీ గుర్తుకొస్తే మాట్లాడతాను. సో ఇలాగా రేషు అనేది గుర్తుకొచ్చింది. సో ఒక 100 పొట్టేళ్ళు మీ దగ్గర ఉన్నాయంటే కింద నుంచి ఒక 15 కేజీలు ఉండే పిల్లలు వచ్చేసి ఒక 5 పిల్లలు సెలెక్షన్ చేసుకోండి. సో మధ్యలో మీడియం సైజులో ఉండే పిల్లలు ఒక 5 పట్టుకోండి. సో పెద్ద అన్నిటికంటే 100లో పెద్ద పిల్లలు ఏవైతే ఉన్నాయో ఆ వాటిని ఒక 5 పిల్లల్ని తీసుకోండి. కనీసం వారానికి ఒకసారైనా మీరు బరువు చెక్ చేయండి. అంటే రోజు చెక్ చేయకపోయినా వారానికి ఒకసారైనా నెలకి 4 సార్లు ఈ చిన్న పిల్లలు ఎంత బరువు పెరిగాయి, మీడియం సైజ్ పిల్లలు ఎంత బరువు పెరిగాయి, పెద్ద పిల్లలు ఎంత బరువు పెరిగినాయి ఈ వారం రోజుల్లో. ఇలాగా అప్పుడు లెక్క అనేది మనకు కరెక్ట్గా వస్తుంది. మొదటి వారంలో ఫస్ట్ రోజు మనం TMR start చేసిన రోజు 100 పొట్టేళ్ళు వచ్చేసి 500 కేజీలు ఉన్నాయి. 7 రోజుల తర్వాత 500 ఎన్ని కేజీలు పెరిగినాయి, 30 కేజీలు పెరిగినాయి, 40 కేజీలు పెరిగినాయి, అది చెక్ చేసుకోండి. అలాగా చెక్ చేసుకుంటా పోతే మీకు రిజల్ట్స్ అనేవి ఖచ్చితంగా దొరుకుతుంది. ఇలా యూస్ చేయాలి. ఇంకపోతే మేకల గురించి మాట్లాడుకోవాలా. పొట్టేళ్ళు అయితే ఖచ్చితంగా చేయవచ్చు. సో మేకల గురించి మాట్లాడుకోవాలా. మేకలు TMR తోటి చేయవచ్చా చేయలేదా అంటే నేను చూసుండేది 100 స్కేల్లో చూడలేదండి. ఇదే లెక్క పెంచితే అదే వస్తుంది. నేను 30, 40 మ్యాక్సిమం చూసుండేది మేకలకి యూస్ చేస్తున్నారు. ఆ యూస్ చేసేది కూడా ఆ జీవాలు బయట నేను ఎక్కడా చూడలేదు అలాంటి మేకలు. మళ్ళా ఇంకోసారి చెప్తున్నాను, మేకలు జీవాలు నేను చూడలేదు. TMR use చేయడం వల్ల అంత షైనింగ్గా అంత క్వాలిటీగా ఈ మేకలు ఈ పిల్లలు కానివ్వండి, బరువు పెరగడం కానివ్వండి, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. సో అది చేసుకోవచ్చు. నేను కూడా పర్సనల్గా నా ఫీలింగ్ కూడా చెప్తున్నాను, నా ఇంట్లో కూడా ఒక 5 బ్లాక్ బెంగాల్ మేకలు ఉన్నాయి. సో నేను బయట ఏదైతే చూశానో ఆ వాళ్ళు చెప్పిన లెక్కలు, వాళ్ళు ఎలా యూస్ చేస్తున్నారు, ఇవన్నీ చూసిన తర్వాత నేను కూడా ఈ మేకలకు TMRA use చేయాలనేసి అనుకుంటున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర పద్ధతి ఎలా ఉందంటే, అది మా నాన్నగారు సరదాగా 4 తెచ్చారు బ్లాక్ బెంగాల్. వాటికి 7, 4కు 5 పిల్లలు ఏమో వచ్చున్నాయి. ఇప్పుడు అవి 2 పిల్లలు 3 పిల్లలు ఇస్తూ ఉంటాయి కాబట్టి వాటికి పాలు ఎక్కువ కావాలా. మార్నింగ్ మనం 10 గంటలకు డోర్ తీసేసామంటే అవి ఊర్లోకి వెళ్ళిపోతాయి. సాయంత్రం అదే మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేస్తాయి. అది వాటి పద్ధతి. వాటికి అడిషనల్గా నేను TMR పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే అవతల పక్క నేను అక్కడ రిజల్ట్స్ చూశాను కాబట్టి అది అంత బాగుంది కాబట్టి నేను కూడా యూస్ చేయాలనేసి అనుకుంటున్నాను. రంజాన్ అయిపోయిన తర్వాత నేను కూడా తెచ్చుకుంటాను.
సో ఈ 40, 30 కాడ చూసినప్పుడు వాళ్ళు చెప్పిన లెక్కలు, ఆ జీవాలు అవన్నీ బాగున్నాయి. దాన్ని మీరు 100కి తీసుకుని పోవాలంటే నా లెక్క ప్రకారం ఏంటంటే 100, 200 చేయాలన్నప్పుడు అమౌంట్ ఇన్వెస్ట్ పెట్టుబడి అనేది మనం చాలా ఎక్కువగా పెట్టాల్సి వస్తుంది. అది నాకు కొద్దిగా అంత పెద్ద వాళ్ళు మన దగ్గర ఉన్నారా అనేది నాదొక డౌట్. సో 40 మేకలకి 30 మేకల కంటే చేసుకోవచ్చు. అలాగే గొర్రెల గురించి మాట్లాడుకుందాం. సో గొర్రెలకు కూడా చేసుకోవచ్చు అంటే ఇప్పుడు చెప్పిందే అండి, గొర్రెలకు యూజ్ చేయాలంటే ఖర్చు ఎక్కువ వస్తుంది అన్నమాట. అంత ఖర్చు మనం పెట్టగలిగితే దానికి రావాల్సిన రిటర్న్స్ అనేటివి వస్తాయి, కానీ ముందు మనం పెట్టాలా, అది ఒకటైంది. సో ఇంకా రెండో క్వశ్చన్ ఏంటంటే పొట్టేళ్ల పెంపకం గురించి యూజ్ చేయాలా చేయకూడదు అనే దానికి వచ్చేసింది. ఎలా యూజ్ చేయాలనేది కూడా చెప్పేశాను. దీంట్లో చాలా మంది ఏం డౌట్ అడుగుతున్నారంటే, అన్న మేము పొద్దున సాయంత్రము బయట దొరికే గడ్డి మేపుకుంటున్నాం, మనం సాయంత్రం దానా వేస్తే 6 కేజీలు వస్తుందా అంటే ఖచ్చితంగా రాదు. ఎందుకు రాదంటే ఆయన TMR వాళ్ళు చెప్పిండేది కానివ్వండి, నేను చెప్పేది కానివ్వండి, దాంట్లో ఏమైతే ఉన్నాయో అవన్నీ దానికి ఉదయం నుంచి సాయంత్రం దాకా అందినప్పుడే ఆ 5 కేజీలు 6 కేజీలు అనేవి బరువు పెరుగుతుంది. మీరు పగలంతా వేరేది ఏదేదో వేసేసి సాయంత్రం మాత్రం ఈ TMR దానా వేసాం బరువు రావటం లేదంటే అది కరెక్ట్ కాదు, రాదు కూడా. సో ఇది యూజ్ చేయవచ్చు. ఎలా యూజ్ చేయవచ్చు అంటే, ఇప్పుడు మనం మొక్కజొన్న కొంటున్నాం, వరి తౌడు కొంటున్నాం, సజ్జలు కొంటున్నాం, చెక్క నూనె అదే ఆయిల్ తీసిన కేక్ కొంటున్నాం, ఇవన్నీ నానబెట్టి వేస్తాం సాయంత్రంలో. సో అలాగా ఇవన్నీ కొన్నప్పుడు ఎంతైతే ఖర్చు వస్తుందో అలా లెక్క చూసినప్పుడు TMR ఖర్చు తక్కువ వస్తుంది అన్నమాట. సో అప్పుడు ఆ రకంగా యూస్ చేయవచ్చు. అదే లెక్కన రోజుకి 200 గ్రాములు, 150 గ్రాములు అలాగా మనం దగ్గర ఉండే 100 పొట్టలకి యూస్ చేయవచ్చు. అలాగే గొర్రెలకు కూడా ఇంకా బెస్ట్గా ఉంది ఈ రకంగా యూస్ చేయాలంటే. పగలంతా మీరు పచ్చిగడ్డి, ఎండుగడ్డి మీ దగ్గర ఉండేది ఏదైతే ఉందో అదంతా యూస్ చేశారు. సాయంత్రం మాత్రం పాలు ఇచ్చే గొర్రెలకు, సూడి గొర్రెలకు మాత్రం ఇది ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే పాలు చాలా బాగా వస్తున్నాయి. దాని ద్వారా ఏంటంటే పిల్లలు కూడా త్వరగా బరువు పెరుగుతున్నాయి. తల్లి దగ్గర ఎంత బాగుంటాయో పాలు ఉంటాయో అంత త్వరగా ఈ బరువు పెరగడానికి అవకాశం ఉంటుంది. సో అక్కడ కూడా మనకు ఈ స్కీమ్ వాళ్ళు చాలా మంది యూస్ చేస్తున్నారు. సాయంత్రం పూట మాత్రమే ఈ TMR దానా అనేది గొర్రెలకు, సూడి గొర్రెలకు, పాలిచ్చే గొర్రెలకు 100 గ్రాములు, 200 గ్రాములు అలా యూస్ చేసుకుంటున్నారు అనమాట. సో దానివల్ల కూడా చాలా మంచి రిజల్ట్స్ అనేది ఉంది. సో ఇప్పుడు ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, చిన్న పిల్లలు ఏ పిల్లలు తింటే ఎన్ని పిల్లలు తీసుకోవాలా అనేది, ఎలాంటి పిల్లలు తీసుకోవాలా అనేది. సో పొట్టేళ్ల పెంపకం చేయాలనుకునే వాళ్ళ కోసంగా ఇంకొక వీడియో నేను రేపు ఎల్లుండి ఇలాగే చేస్తాను, ఎలాంటి పిల్లలు కొనాలా, ఏం కొనాలా అనేది. సో మనం TMR use చేస్తున్నాం కాబట్టి రెండు రకాలుగా కూడా మనం చూస్తున్నాం అనమాట ఫార్మ్స్లో. ఒకరు చెప్పిన సజెషన్ ఏంటంటే, ఇప్పుడు 3 నెలలు 4 నెలల తర్వాత గొర్రెల మందల్లో నుంచి పిల్లలు తీసేస్తారు అమ్మడానికి. సో అలాంటి పిల్లలు పట్టుకునేసి అవి చూస్తేనే అర్థమైపోతుంది ఇది ఎప్పుడు వచ్చాయి, మార్కెట్లో వచ్చినప్పుడు కూడా మనకు కనిపించేస్తుంది అనమాట. ఇది డైరెక్ట్గా తల్లి కాడి నుంచి వస్తుందా, లేదంటే ఇంకొకరు ఎవరైనా తీసుకుని పోయేసి ఒక వారం 15 రోజులు అమ్ముకునేసి తీసుకుని వచ్చి మళ్ళీ సంతలో అమ్ముతున్నారా అనేది అర్థమైపోతుంది. సో అలాగా డైరెక్ట్గా రైతు ఇంటికాడి నుంచి సంతకు వచ్చినట్టు కానీ లేదా వేరే ఫామ్ దగ్గర కొన్నప్పుడు కానీ అలాంటి పిల్లలు కొన్నప్పుడు ఏంటంటే తల్లి కాడ ఉన్న పాలు వదలగానే డైరెక్ట్గా TMR మీద పడుతుంది కాబట్టి అప్పుడు అవి గ్రోత్ అనేది చాలా స్పీడ్గా అందుకుంటుంది. మొదటి మేత మందే టీఎంఆర్ఏ ఉండడం వల్ల బాగా గ్రోత్ వస్తుంది అనేసి చేసిన వ్యక్తి ఫార్మర్ ఎవరైతే ఉన్నారో అతను చెప్పిన ఫీడ్బ్యాక్. ఇంకొక వర్షన్ ఎలా ఉందంటే 5 నెలలు పైబడిన పిల్ల అంటే 15 కేజీలు దాటేసి 5 నెలలు అంటే సైంటిఫిక్ లెక్క ప్రకారం నెల్లూరు జుడిపి విషయానికి మాట్లాడుకుంటే మనం నెలకి 4.5 కేజీలు బరువు పెరిగిందంటే 5 నెలలకి 5 నాలుగుల 20 కేజీలు పెరగాల. సో ఆ రకంగా 18 నుంచి 20 కేజీల మధ్యలో ఉండే పిల్లలు కనుక మీరు తీసుకుంటే అవి డైజెషన్ అవ్వడానికి కానివ్వండి లేదా ఇంకొకటి ఇంకొకటి ప్రాబ్లమ్స్ అన్ని తట్టుకోవడానికి బాగుంటున్నాయి. మన మేత కూడా అందుబాటులోకి వస్తుంది, అంటే బాగా గ్రోత్ వస్తుంది కాబట్టి మనం పెంచి అమ్మేయవచ్చు అనేది ఇంకొక రకాల కాన్సెప్ట్. సో ఈ రకంగా 3 రకాల జీవాలు కూడా టీఎంఆర్కి అడ్జస్ట్ అవుతున్నాయి. సో ఇక్కడ కొంతమంది నాకు చెప్పిన లెక్కలు ఏంటంటే అది నేను మీకు వివరించి చెప్పలేను, సింపుల్గా చెప్తాను. ఇప్పుడు 15 కేజీల లైవ్ వెయిట్ ఉన్న పిల్ల మేము కొన్నాం లైవ్ వెయిట్. సో దానికి మనం 30 కేజీలు ఉండేటప్పుడు అమ్మేయాలి. దీనికి ఇంకొక పాయింట్ కూడా ఉంది, ఇట్లా మాట్లాడుకుంటా పోతే పెద్దదైపోతూ ఉంటుంది వీడియో. అందుకే మీరు నా దగ్గరకు వచ్చి కూర్చుంటే నేను వాటి గురించి ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికి అనేది ఛార్జ్ ఉంది, 5,000 అనేది చెప్తా ఉండేది. సో ఇక్కడ ఇంకొక వర్షన్ ఏముందంటే 15 కేజీల లైవ్ వెయిట్ పిల్ల మనం కొన్నాం, 30 కేజీల దాకా మనం పెంచుతాం. అంటే 30 కేజీలు రావాలంటే ఇప్పుడు TMR use చేయడం వల్ల నెలకి 6 కేజీలు అనేది వస్తుంది. సరే 5 కేజీలకే లెక్క వేసుకుందాం మనం, 6 కేజీలు వస్తున్నాయి, 5 కేజీలకి వేసుకుందాం. ఇంకొక 3 నెలలు పెంచితే 15 కేజీలు వస్తాయి. అంటే అప్పటికి 30 కేజీలు లైవ్ వెయిట్ అయిపోయింది పిల్ల. 30 కేజీలు పొట్టేళ్ళు అంటే మనకు 15 కేజీల దాకా మాంసం వస్తుంది. సో మీరు పెంచిందంతా మాంసం రూపంలో మాట్లాడుకుంటే 15 కేజీల లైవ్ వెయిట్ మీరు పెంచారు కాబట్టి 7.5 కేజీలు మీరు మాంసం పెంచారు. 7.5 కేజీ మీ ఊర్లో ఎంత ఉంది ధర కేజీ రూపంలో అంగట్లో ఎంత ఇస్తున్నారు, దాని మీద 100 రూపాయలు మీరు తక్కువ చేసి అమ్మాలా. సో అంటే ఇప్పుడు 3-7 కేజీల మీద ఏంటంటే 700 తగ్గించాలా. మీ ఊర్లో ఎంత ఉందో దాని ప్రకారం లెక్క పెట్టుకునేసి TMR ఎంత ఖర్చు వస్తుందో చూసుకునేసి మీరు చేసుకోవాలా. ఇక్కడ ఇంకొక వర్షన్ ఉంది, ఇక్కడ మాట్లాడాలా అని చెప్పాను కదా. సో ఏ జీవమైనా కానీ, నేను నెల్లూరు జుడిపి గురించి మాట్లాడుతున్నా, నెలకి 4.5 కేజీల లెక్కన 9 నెలలకి 40 కేజీలు అనేది రావాలా. క్యాల్కులేషన్ వేసి చూడండి మీరు కూడా. 9 నెలలకి 4.5 కేజీలు లైవ్ వెయిట్ వచ్చిన తర్వాత నెలకి 4.5 కేజీల లెక్కన 9 నెలలు బరువు పెరిగిందంటే 40 కేజీల దాకా బరువు పెరుగుతుంది. అక్కడి నుంచి ఏమవుతుందంటే నెలకి 4.5 కేజీలు పెరగదు జీవం, కేజీ కేజీన్నర మాత్రమే పెరుగుతుంది నెలకి. అప్పుడు వేరే రకంగా ఉంటుంది. సో TMR use చేసేవాళ్ళు కానివ్వండి, లేదా మీరు పచ్చిగడ్డి ఎండి మేత చేసేవాళ్ళు కానివ్వండి, నేను చెప్పే బెస్ట్ సజెషన్ ఏంటంటే నాకు తెలిసినంత వరకు 30 నుంచి 40 కేజీల మధ్యలో ఉన్నప్పుడు, 30 40 కూడా చెప్పను, 35 కేజీల లోపల ఉండేటప్పుడే మీరు అమ్మేశారంటే ఆ బరువు పెరుగుతూ ఉండేటప్పుడే అమ్ముడుపోతాయి కాబట్టి మీకు ఖర్చు అనేది కనిపించదు. ఎందుకు ఎలా అంటే TMR గురించే మాట్లాడతాను. ఇప్పుడు సపోజ్ మీరు 20 కేజీలు ఉన్న పొట్టేలకి మీరు 2 కేజీలు దాణా ఇచ్చారు, అప్పుడు మీకు అది 5 కేజీలు బరువు పెరిగింది ఒక నెలకి. సో 40 కేజీలు దాటేసిన తర్వాత పొట్టేళ్ళు మీరు 4 కేజీలు TMR ఇచ్చారు. అప్పుడు దానికి మాట వరుసకు చెప్తున్నాను, లెక్కలు మీరు వేసుకోండి. 40 కేజీలు అంటే 5% దానికి అందించాలి, అది ఎంత వస్తుంది? సో ఆ లెక్క ప్రకారం 40 కేజీలు దాటిన తర్వాత మీరు 4 కేజీలు TMR ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే అది 5 కేజీలు బరువు పెరగదు, అప్పుడు 1.5 కేజీ 1 కేజీ మాత్రమే పెరుగుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా అది ఖర్చు ఎక్కువైపోతుంది. అది ఎవరికైనా వర్తిస్తుంది ఈ మాట. పచ్చిగడ్డి వేసి పెంచే వాళ్ళకి కానివ్వండి, బయట పొలం మీద తిప్పే వాళ్ళకి కానివ్వండి, TMR మేత మీద కానివ్వండి, సైలేజ్ మీద మేపే వాళ్ళు కానివ్వండి, లేదా ఇంకొక చేసేవాళ్ళు కానివ్వండి, ఎవరికైనా ఇదే మాట వర్తిస్తుంది. ఇది ఒక్క నెల్లూరు జుడిపి అనేది కాదు, ఏ జీవానికైనా ఇదే మాట అన్నమాట. సో 30-35 కేజీల మధ్యలో ఉన్నప్పుడు అమ్మేసామంటే అది బెస్ట్గా మార్కెట్ అయిపోతుంది. సో 3 నెలల పీరియడ్, 100 రోజులు 90 రోజుల్లోనే TMR వాళ్ళు చెప్పినారు. నేను కూడా అదే చెప్తాను మీకు. 30-35 కేజీల లోపల ఉన్నప్పుడు అమ్మేశారంటే బాగా మీకు ఆదాయం అనేది కనిపిస్తుంది. సో బరువు కూడా ఆ టైంలోనే పెరుగుతుంది. సో రోగాల ప్రకారంగా అది వేరే వీడియోలో మాట్లాడుకుందాం. సో TMRకి సంబంధించి ఈ వీడియోలో మాట్లాడుతున్నాం కాబట్టి ఇక్కడ ఇంకొకటి ఇది కూడా మాట్లాడదాం. దీంట్లో ఫంగస్ అనేది వస్తుంది, ఎక్స్పైర్ డేట్ అనేది ఉంటుంది. ఈ ఎక్స్పైర్ డేట్ వచ్చేసి 90 రోజులు ఉంటుంది, ఆ బ్యాగ్ మీద డేట్ అనేది ఉంటుంది. సో ఒక బ్రదర్ నాకు రెగ్యులర్గా మెసేజ్లు చేస్తూ ఉంటారు, నువ్వు TMRని బాగా ప్రమోట్ చేస్తున్నావు, ఇదిగో చూస్తున్నావు కదన్నా, ఇప్పుడు 1000 కాల్స్ వచ్చాయంటే నువ్వు నమ్ముతావా, TMR ఎలా యూస్ చేయాలా, ఏం యూస్ చేయాలా అనేసి ఇలాంటి కాల్స్ వస్తున్నాయి. మీరు ఒక్కరు మాత్రం దీంట్లో ఫంగస్ వచ్చింది ఇది అది అనేసి మీరే బ్యాడ్ అవుతున్నారు. ఒక రకంగా మాట్లాడుకోవాలంటే ఆ గ్రూప్లో మెసేజ్లు కూడా నేను చూశాను, మీకు ఎలా కౌంటర్ ఇస్తున్నారో, మీరు ఏం చెప్తున్నారో. 100 మంది చేసే దగ్గర ఒకరికి మీకు అది ప్రాబ్లం వచ్చింది, దాని ప్రాబ్లంకి సొల్యూషన్ ఏందనేది కూడా కంపెనీ వాళ్ళు కూడా చెప్పారనేసి మీరు చెప్పారు. సో అలా చేసుకుంటా పోవాలా. సో 100కి 100 అలా అవ్వదు, అది నాకు కూడా తెలుసు. మీ ఒక్కొక్కరికి అలా జరిగింది. సో మీరు కంపెనీ వాళ్ళతో మాట్లాడుకునే కంపెనీ వాళ్ళు మీకు ఇస్తానన్నారు, చేస్తున్నారు, అది అయిపోయింది. ఆ ఒకే విషయాన్ని మీరు 10 సార్లు తిప్పి తిప్పి చెప్పడం వల్ల నలుగురిలో మీ మీదకే రివర్స్గా ఆ మాట వస్తుంది, మీకే అది కొద్దిగా బ్యాడ్గా వెళ్తుంది. అది ఒకసారి మీరు గమనించండి. సో ఫంగస్ అనేది వస్తుంది, ఎప్పుడు వస్తుంది? ఆ డేట్ ఏదైతే ఉందో ఎక్స్పైర్ డేట్ 90 రోజుల లోపల ఆ బస్తాలు యూస్ చేసేయాలి. ఓపెన్ చెయ్యకపోయినా కానీ 90 రోజులు దాని మీద కంపెనీ డేట్ ఉంటుంది, ఆ డేట్ లోపల దాన్ని యూస్ చేసి బ్యాగ్ పారేయాలి. సో ఒకవేళ ఫంగస్ వచ్చిందంటే ఎప్పుడు వస్తుంది? ఆ బ్యాగ్ చినిగినప్పుడు వస్తుంది, లేదా దాంట్లో గాలి పోయినప్పుడు వస్తుంది. ఇలాంటి కొన్ని కారణాల వల్ల దాంట్లో ఫంగస్ అనేది రావడం జరుగుతుంది. సో దాన్ని కొద్దిగా కంట్రోల్ చేసుకుంటే అది మన చేతుల్లో ఉంది ఎలా కంట్రోల్ చేయాలనేది. సో 100కు 100 మంది 100% అలాగే అవుతుందనేసి నేను చెప్పడం లేదు. మీరు ఒక్కరు వచ్చారు అది చాలు, దాంట్లో మాకు ఇలా ప్రాబ్లం వచ్చిందని అనేసి మీరు చెప్పారు, మీరు కంపెనీలతో మాట్లాడుకున్నారు, సో అదంతా క్లీన్గానే ఉంది. మీరు ఒకే మెసేజ్ని 10 సార్లు చెప్పడం వల్ల ఏమవుతుందంటే అది మీరే అనుభవం ఎక్స్పీరియన్స్ చేశారు, మీరు గ్రూప్లో మీకు ఎలాంటి మెసేజ్లు వచ్చాయి, మీకు మెసేజ్లకు ఎలాంటి జవాబులు ఇచ్చారు అనేది మీరు చూశారు. సో కొద్దిగా అర్థం చేసుకోండి దాని గురించి. కొనే వాళ్ళు కూడా నేను చెప్తున్నాను, దాంట్లో ఆ ప్రాబ్లం వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. వచ్చినప్పుడు మీరు కంపెనీ వాళ్ళకి కాల్ చేయండి, ఇలా మాట్లాడి ఇలా చెప్పండి, లేదు మీరు జాగ్రత్తలు చేసుకోండి, ఏం చేయాలనేది అది జాగ్రత్తలు చేసుకోండి. సో కాంటాక్ట్కి సంబంధించి నాకు చాలా టార్చర్ చేస్తున్నారు ఈ కాల్స్ వల్ల. సో స్క్రీన్ మీద నెంబర్లు మీకు ఇచ్చున్నాను. ఆంధ్రాది ఏ నెంబరు, తెలంగాణది ఏ నెంబరు, కర్ణాటకది ఏ నెంబరు, తమిళనాడుది ఏ నెంబరు, ఇక్కడ 4 నెంబర్లు ఇచ్చున్నాను. ఆ నెంబర్లకు మీరు కాల్ చేయండి. ఇంగ్లీష్ మీకు చదవడం రాకపోతే మీ పక్కనుండే పిల్లలకి లేదా ఇంట్లో ఆంధ్ర నెంబర్ ఏదో ఉందంటే తీసివ్వరా అని చెప్తే వాళ్ళైనా నెంబర్లు తీసిస్తారు, వాళ్ళతో తీసుకునేసి మీరు మాట్లాడుకోవచ్చు. సో ఇది నేను ఎంత తక్కువ వచ్చేసి మాట్లాడినా కానీ 22 నిమిషాలు వచ్చేసింది. ఇంకా దీంట్లో మీకు ఆదాయం గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలంటే అది అయ్యే పని కాదు. సో మీరు దగ్గరకు వచ్చేయండి, లేదా మీరే కూర్చోండి. ఇప్పుడు నెల్లూరులో మాత్రమే 16 రూపాయలు కేజీ దానా TMR. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ మీకు ఎంత పడుతుంది? వాళ్ళు ఇంకొకటి కూడా ఏంటంటే 2.5 టన్నుల కంటే 2500 కేజీల కంటే తక్కువ అయితే వాళ్ళు పంపించరు, మీరే వెళ్ళి తెచ్చుకోవాలి. ఒక బ్యాగ్ కావాలన్నా కానీ మీరు అక్కడ వెళ్ళి తెచ్చుకోవచ్చు. 25 కేజీలు కావాలన్నా కానీ ఇస్తారు. వాళ్ళు మీకు బండి మాట్లాడి ట్రాన్స్పోర్ట్ చేసి పంపించాలంటే 2.5 టన్నుల పైన 2500 కేజీల పైన మీరు ఆర్డర్ తీసుకుంటేనే వాళ్ళు పంపిస్తారు. ట్రాన్స్పోర్ట్ ఖర్చు వేరేగా ఉంటుంది, 16 రూపాయలు ఇక్కడ పడుతుంది. తెలంగాణలో, కర్ణాటకలో, తమిళనాడులో అయితే మాత్రం అక్కడ వేరే ధరలు ఉంటాయి, అవి మనకు తెలియదు. మీరు కంపెనీ వాళ్ళకి కాల్ చేసి కనుక్కోవచ్చు. సో I hope మీకు వీడియో అర్థమైందనేసి ఆశిస్తున్నాను. దీని మీద మీకు ఏదైనా డౌట్లు ఉంటే మీరు కామెంట్లు కనుక పెట్టగలిగితే నేను నీట్గా వాటి మీద ఇంకొక వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. సో కాల్స్ రిసీవ్ చేయటం లేదు, మెసేజ్లకు సరిగ్గా జవాబు ఇవ్వటం లేదు అనే దానికి నేను స్టార్టింగ్లో చెప్పినట్టుగా 3 లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మన ఒక్క ఛానలే అలా నెంబర్ ఇచ్చి మీతో అందరితో మాట్లాడి కనెక్ట్ అయ్యేసి సలహాలు సూచనలు ఇస్తున్నాం. అలా చాలా కాల్స్ వస్తున్నాయి, కొన్ని వేస్ట్ కాల్స్ కూడా వస్తున్నాయి. వాటన్నిటికీ సమాధానాలు చెప్పుకుంటున్నాం కాబట్టి ఇంతగా చెప్పాల్సి వస్తుంది. మీరు కన్సల్టింగ్ కోసం కలవాలంటే ముందుగానే నాకు ఫోన్ చేయాలా. నేను ఈరోజు ఆంధ్రాలో ఉంటే రేపు తెలంగాణలో ఉంటాను, ఇంకో రోజు ప్రకాశం జిల్లాలో ఉంటే ఇంకో రోజు కర్నూలు జిల్లాలో ఉంటాను, ఇలా తిరుగుతూ ఉంటాను. కాబట్టి ముందుగానే మీరు ఫోన్ చేసి డేట్ ఫిక్స్ చేసుకుంటే నా పనులు నేను ఆపుకుంటాను, మీకు కావాల్సిన కన్సల్టింగ్ అనేది నేను ఇచ్చి పంపిస్తాను. I hope అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో ఇంతకంటే క్లీన్గా చెప్పాలంటే ఇంకా అయ్యే పని కాదు, అది అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you friends.